Hello everyone, good morning. Welcome to my channel Ride with Kittu, day 2 Chhattisgarh ride. ఈరోజు ఇప్పుడు మనం దంతేశ్వరి మాత టెంపుల్కి వెళ్తున్నాం. మీకు అందరికీ ఆ టెంపుల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, please subscribe my channel, మన బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి.
ఇప్పుడైతే మనం రైడ్ స్టార్ట్ చేస్తున్నాము దంతేశ్వరి మాత టెంపుల్కి. ఇక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ మాత్రమే ఉంది.
టెంపుల్ వెళ్ళడానికి ముందే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని
ఫ్రెండ్స్, ఇప్పుడు దంతేశ్వరి మాత టెంపుల్కి వెళ్తున్నాము. ఇప్పుడు 5-10 మినిట్స్లో అక్కడ ఉంటాము. జస్ట్ ఇక్కడికి అతి నియర్, జస్ట్ మన హోటల్కి 2 కిలోమీటర్స్ మాత్రమే. చూద్దాం, వెళ్దాం. ట్రాఫిక్ అయితే పెద్దగా ఏం లేదు. ఆల్మోస్ట్ 9 అవుతుంది టైం. అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ ఆ పరిస్థితి ఏంటో చూద్దాం. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు, టెంపుల్ నుంచి వచ్చినాక బ్రేక్ఫాస్ట్ చేద్దాం. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. అక్కడ విశేషాలు ఏంటనేది చూసుకుంటూ మెల్లగా వెళ్దాం. ఓ ముందటైతే రైల్వే గేట్ ఉంది, రైల్వే గేట్ పడింది.
Hello everyone, welcome to my channel ride with Kittu. ఇది దంతేశ్వరి మాత ఆలయం, దంతేవాడలోని దంతేశ్వరి మాత ఆలయం.
Danteshwari Mata ఆలయం భారతదేశంలోని 52 శక్తిపీఠాలలో ఒకటిగా ప్రసిద్ధి పొందింది. ఈ దేవాలయం 14వ శతాబ్దంలో దక్షిణ భారతదేశంలోని చాళుక్య రాజులచే నిర్మించబడింది. కాకతీయుల కాలంలో danteshwari దేవి నెలకొని ఉన్న ప్రాంతం కనుక ఈ గ్రామానికి దంతేవాడ అని పేరు వచ్చింది. ఈ దేవత Bastar జిల్లా వాసులకు కులదైవం. దంతేవాడ పూర్వనామము తార్లాబారం. ఈ మండపాన్ని 1100 సంవత్సరంలో రాజా అన్నమదేవుడు నిర్మించాడు. ఇతిహాసాల ప్రకారం సత్యయుగంలో దక్షిణ యజ్ఞం వద్ద సతీదేవి తన భర్తకు అవమానం జరిగినదని యజ్ఞగుండంలోకి ప్రవేశిస్తుంది. దానికి శివుడు సతీదేవి దేహంతో శివతాండవం చేస్తున్నప్పుడు ఆ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ముక్కలుగా ఖండిస్తాడు. సతీదేవి దంతాలు పడిన ప్రాంతం కనుక ఇచ్చట శక్తిపీఠం కొలువైనట్లుగా ఒక కథనం ప్రచారంలో ఉంది. ఈ నల్లని రాయి వేల సంవత్సరాల నాటిది, చాలా పురాతనమైనది. పూర్వకాలంలో ఈ మందిరం తాంత్రిక పూజలకు కేంద్రంగా ఉండేది. ఈ రాయిని నరబలికి వాడేవారు. దంతేశ్వరి మాత యొక్క విగ్రహం నల్లని రాయితో చెక్కారు. ఈ ఆలయం గర్భాలయం, మహామండపం, ముఖ్య మండపం, సభామండపం అనే 4 భాగాలుగా ఉన్నాయి. ఇక్కడ జరిగే దసరా వేడుకలకు 500 సంవత్సరాల చరిత్ర ఉంది. 95 రోజులు జరిగే ఈ ఉత్సవాలలో చివరి 10 రోజులలో రాజు అధికారికంగా ప్రధాన పూజారిగా మారుతాడు. దేవాలయం ప్రవేశద్వారం ముందు ఒక గరుడ స్తంభం ఉంది. గరుడ స్తంభాన్ని వెనుకకు తిరిగి రెండు చేతులతో పట్టుకున్నప్పుడు రెండు చేతులు ఒకదానికొకటి తగిలితే మనసులో ఉన్న కోరికలు తీరుతాయని ఇక్కడి ప్రజల విశ్వాసం.
మాతా మౌలి మందిర్. ఈ ఆలయంలో కూడా దంతేశ్వరి మాత ఆలయంతో పాటు సమానంగా పూజలు జరుగుతాయి. ఈ దారిలో ఇంకా ముందుకెళ్తే ముందుగా మనకి శంకిని, డాకిని అనే రెండు నదుల సంగమము, తరువాత బైరం బాబా దేవాలయము కనిపిస్తాయి. ఈ ప్రాంతంలో శంకిని, డాకిని అనే రెండు పుణ్యనదులు ఉన్నాయి. ఆ నదులు రెండు కూడా వేరువేరు రంగులలో ఉండి ఈ ప్రదేశంలోనే కలిసి ఇక్కడ నుండి వెళ్ళి ఇంద్రవతి నదిలో కలుస్తాయి. పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల బైరం బాబా ఆలయాన్ని, మాతా మౌలి మందిర్ ఆలయాన్ని మీకు సరిగ్గా చూపించలేకపోయాను.
టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ అయితే హోటల్కి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏందనేది ప్లాన్ చేద్దాం.